అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సూరా 108 అల్-కౌసర్ 1 to 3 ఆయాతులు. అల్-కౌసర్ అంటే సమృద్ధి. పరిచయం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు అల్లాహ్ ప్రసాదించిన అనుగ్రహాలను ఈ సూరాలో ముఖ్యంగా ప్రస్తావించడం జరిగింది. మొదటి ఆయతులో వచ్చిన కౌసర్ సమృద్ధి అన్న పదాన్నే ఈ సూరాకు పేరుగా పెట్టడం జరిగింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు ప్రసాదించబడిన అసంఖ్యాక అనుగ్రహాలను ప్రస్తావిస్తూ అల్లాహ్ను కొనియాడాలని, ఆయన కృతజ్ఞత చూపాలని బోధించడం జరిగింది. అవిశ్వాసుల వైరం, వారి గర్వం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ఏమాత్రం నష్టపరచలేవని హామీ ఇవ్వడం జరిగింది. ఆయా నంబర్ 1. నిశ్చయంగా మేము నీకు కౌసర్ సరస్సును మరెన్నో వరాలను ప్రసాదించాము. ఈ సూరాను సూరతున్నహ్రగా కూడా వ్యవహరిస్తారు. కౌసర్ అనే పదం బహుళార్థకాలకు సంకేతం. దీని అర్థాలు కూడా అనేకం. ఇబ్నె కసీర్ గారు అత్యధిక శుభాలు అన్న అర్థానికి ప్రాధాన్యత ఇచ్చారు. ఎందుకంటే ఇతరత్రా అర్థాలు కూడా ఈ పదంలో ఇమిడి ఉన్నాయి. ఉదాహరణకు ప్రామాణిక హదీసులలో వచ్చిన వివరాల ప్రకారం కౌసర్ అనేది స్వర్గంలో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు వసగబడే ఒక కాలువ. మరికొన్ని హదీసులలో కౌసర్ అనేది ఒక సరస్సు అని, విశ్వాసులు స్వర్గంలో ప్రవేశించే ముందు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేతుల మీదుగా ఈ సరస్సు నీరును త్రాగుతారని, ఆ సరస్సులోకి వచ్చే నీరు కూడా స్వర్గంలోని ఆ కాలువకే చెందింది అయి ఉంటుందని తెలుపబడింది. అలాగే ఇహలోకంలో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి లభించిన విజయాలు, కీర్తి ప్రతిష్టలు, పరలోకంలోని పుణ్యఫలాలు ఇవన్నీ ఈ అత్యధిక శుభాలులోకి వచ్చేస్తాయి. ఆయా నంబర్ 2. కాబట్టి నువ్వు నీ ప్రభువు కోసమే నమాజు చెయ్యి, కుర్బానీ ఇవ్వు. అంటే నమాజు కూడా కేవలం ఒక్కడైన అల్లాహ్ కొరకే చేయాలి. కుర్బానీ కూడా ఒక్కడైన ఆ అల్లాహ్ పేరిటే ఇవ్వాలి. బహుదైవారాధకుల మాదిరిగా ఈ కుర్బానీలో ఇతరులను భాగస్వాములుగా చేర్చరాదు. నహ్ర్ అంటే ఒంటె గొంతుపై ఈటెతో గాని కత్తితో గాని కొట్టి ఆ తర్వాత దానిని జిబహ్ చేయడం అని అసలు అర్థం. అయితే ఇతర పశువులను మాత్రం నేలపై పరుండబెట్టి గొంతు కోయటాన్ని జిబహ్గా వ్యవహరిస్తారు. కానీ ఈ ఆయతులో నహ్ర్ అంటే అసలు సిసలు అర్థం కుర్బానీ. ఇక ఇతరత్రా దాన ధర్మాలుగా పశువును కుర్బానీ చేయటం, హజ్ సందర్భంగా మీనా పర్వతలోయలో పశువును కుర్బానీ చేయటం, బక్రీద్ పండుగ సందర్భంగా కుర్బానీ ఇవ్వటం ఇవన్నీ ఇందులో అంతర్భాగాలే. ఆయా నంబర్ 3.
ముమ్మాటికి నీ శత్రువే నామరూపాల్లేకుండా పోయేవాడు. అబ్తర్ అంటే తోక తెగటం అని అసలు అర్థం. ఒకరి వంశ పరంపర ముందుకు సాగకుండా ఆగిపోయిన వారిని, పేరు కూడా ప్రస్తావించకుండా వదిలివేసిన అనామకులను అబ్తర్గా వ్యవహరిస్తారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి మగపిల్లలు చనిపోవటం గమనించిన కొంతమంది అవిశ్వాసులు ఆయన్ని అబ్తర్గా అవహేళన చేయసాగారు. అప్పుడు దేవుడు ఆయన్ని సల్లల్లాహు అలైహి వసల్లం ఓదారుస్తూ ఈ వాక్యాలను అవతరింపజేశాడు. ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నీవు అనామకుడవు కావు, నీ విరోధులే అనామకులవుతారు అని ధైర్యం చెప్పాడు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆడపిల్లల ద్వారానే దేవుడు ఆయన సంతతికి ప్రపంచంలో గొప్ప కీర్తి ప్రతిష్టల్ని ప్రసాదించాడు. ఒక విధంగా చెప్పాలంటే ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం అనుచర సమాజంతో ఆయన బిడ్డల్లాంటి వారే. వారి సంఖ్యాబలంపై ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ప్రళయ దినాన గర్వపడతారు. అదీగాక ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గౌరవ మర్యాదలను దేవుడు ఎంతగానో పెంచాడు. లోకమంతా నేడు ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం పేరును ఎంతో భక్తిగా వినయంతో ప్రస్తావిస్తుంది. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లంపై శాంతి శుభాలు కురవాలని లోకవాసులంతా ప్రార్థిస్తారు. అదే సమయంలో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం శత్రువులు చరిత్ర పుటలకే పరిమితం అయిపోయారు. ఒకవేళ ఎవరైనా వారి ఊసి ఎత్తినా వారిని దుష్టులుగానే చూస్తారు గాని మంచివారుగా చూడరు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.